రైతుల జీవితాలను మెరుగుపరచడానికి పీఎం ధనధాన్య కృషి యోజన పథకం ప్రవేశపెట్టడం జరిగింది. 20 పాయింట్ల కార్యక్రమం చైర్మన్ శ్రీ లంకా దినకర్ తెలిపారు. రాయచోటి జిల్లా కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ హాల్ ఏర్పాటు చేసి సమావేశంలో ఆయన మాట్లాడుతూ అత్యంత వ్యవసాయ ఉత్పత్తి తక్కువగా ఉన్న పరిస్థితులు, అభివృద్ధి పరంగా వెనుకబడిన ప్రాంతాల్లో అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపూర్ జిల్లా, ఏఎస్ఆర్ జిల్లాలను పీఎం ధనధాన్య కృషి యోజన పథకం కింద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగిందన్నారు. వ్యవసాయ ఉత్పాదన పెంచడం, వాతావరణ పరిస్థితుల్లో అనుగుణంగా పంటల మార్పు, సానుకూల వ్యవసాయ పద్ధతులను రైతులకు అవగాహన కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలను అనుసంధానం చేస్తూ అత్యంత ఫలితాలను పొందే విధంగా పథకం అమలు చేయడం జరుగుతుందన్నారు.
కావాలని కోరుకున్నాము. అది రేపు సందర్భంగా నేను అనేక సందర్భాల్లో ఈ జిల్లా గురించి మాట్లాడాను కాబట్టి చెప్పాలనిపించింది, వచ్చాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, అధికారులందరినీ కూడా వ్యవసాయ, హార్టికల్చర్, అలాగే అనుబంధ రంగానికి సంబంధించిన అధికారులందరూ చెప్పింది కదా, అది సరిపోతుంది. ఈ జిల్లాకి సంబంధించి మాట్లాడుతున్నాను. ఐఎంపీఆర్ ఫోటోగ్రఫీ కవర్ అయ్యింది. మనము చెప్పిన వివిధ సందర్భాల్లో చెప్పినది ఉన్నాడు దగ్గరలో ఉన్నాడు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఒక అంశం మీద ఇక్కడికి రావటం జరిగింది. రేపు అంటే 11 అక్టోబర్ 2025న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా 100 ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాల్ని వారు ఏదైతే తెలియజేశారో, ఈ 100 జిల్లాల్లో కూడా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని తీసుకున్నారు. సంవత్సరానికి 24,000 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి 6 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం 24,000 కోట్ల రూపాయల చొప్పున కేటాయిస్తూ దేశంలో ఉన్న అత్యంత వెనకబడినటువంటి వ్యవసాయ ఉత్పత్తి తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాలు, జిల్లాలు, అలాగే భౌగోళికంగా వెనుకబాటుతనము, అభివృద్ధి పరంగా వెనుకబాటుతనము, వర్షాభావ పరిస్థితుల్లో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు, సరైనటువంటి వ్యవసాయ ఉత్పాదకత లేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి జిల్లాలని పరిశీలనలోకి తీసుకొని 100 జిల్లాలు తీసుకుంటే అందులో 4 జిల్లాలు మన రాష్ట్రం నుంచి కూడా కేటాయించడం జరిగింది. అందులో అన్నమయ్య జిల్లా ఒకటి, 4 జిల్లాలు. అన్నమయ్య జిల్లాతో పాటు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఏఎస్ఆర్ జిల్లాని వారు ఈ యొక్క 100 జిల్లాల్లో తీసుకోవడం జరిగింది. ముందుగా ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో 4 జిల్లాలు, అన్నమయ్య జిల్లాతో పాటు కలుపుకొని మిగతా 3 జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిని పరిగణనలోకి తీసుకుని పీఎం ధనధాన్య కృషి యోజన ఈ పథకానికి సంబంధించి అమలు చేయడానికి తీసుకున్నందుకు ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 4 జిల్లాలని గుర్తింపు కావాలి అని కోరినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే బడ్జెట్ 2025 బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి విధంగా ఈ యొక్క కార్యాచరణ రేపటి నుంచి ప్రారంభమవుతా ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రతి రాష్ట్రంలో కూడా వ్యవసాయ ఉత్పాదకత తక్కువగా ఉన్నటువంటి అంశం, క్లిష్టతర వ్యవసాయ పరిస్థితులు, అలాగే సగటున తక్కువగా వ్యవసాయ రుణాలు వచ్చేటటువంటి ప్రాంతాలని ప్రాతిపదికన తీసుకొని ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనని అమలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు మన రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా కూడా అవకాశం కలగటం చాలా సుపరిణామాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాల లక్ష్యాలని ఏ విధంగా పొందుపరిచారంటే వ్యవసాయ ఉత్పాదకత పెంచడము, అలాగే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటల మార్పులు మరియు సానుకూల వ్యవసాయ పద్ధతుల్ని రైతులకి తెలియజేసేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవటం, పంచాయతీలు మరియు బ్లాక్ స్థాయిలో పంటలకు కోత అనంతరం కావాల్సినటువంటి ఈ నిల్వకు అవసరమైనటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలనే దాని మీద కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పన చేయటం, నీటి వనరుల లభ్యత ఏదైతే ఉందో వాటి సమర్థవంతంగా వినియోగించుకునేటటువంటి విధంగా చేయటం, అలాగే స్వల్ప మరియు దీర్ఘకాలిక రుణాలు ఏ అయితే ఉన్నాయో వ్యవసాయ రంగానికి అవసరమైన వాటికి అవకాశాలు కల్పించడము, అలాగే వ్యవసాయ అనుబంధ రంగాల్ని ప్రోత్సహించడము, నైపుణ్య శిక్షణ ఇవ్వడము, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిల్లా, మండల, గ్రామ స్థాయిల్లో ప్రత్యేకంగా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళటము, అలాగే ప్రత్యేక ప్రాజెక్టుల్ని గుర్తించడం, వ్యవసాయ అనుబంధంగా విలువ ఆధారితంగా ప్రాజెక్టులు గుర్తించడం, వ్యవసాయ సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టడము, ఇటువంటి వాటి నిర్వహణకి సంబంధించిన అంశాలను ప్రాధాన్యత ఇచ్చి అమలు చేయటం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్యం. కేవలం వ్యవసాయ శాఖ మాత్రమే కాకుండా గ్రామీణాభివృద్ధి